నమస్తే. గత నవంబర్లో సంభల్ మసీదు మందిర వివాదం సందర్భంగా జరిగిన మత ఘర్షణల తర్వాత ఉత్తరప్రదేశ్ సంభల్ చాలా వార్తల్లోకి ఉన్నది. నిన్నటి రోజు సంభల్ ఎస్పీ అనూప్ సింగ్ అక్కడ స్థానిక సమాజంతో శాంతి సమావేశం రాబోయే హోలీ సందర్భంగా నిర్వహించినప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నాయి. ఆయన ఏం వ్యాఖ్యలు చేశాడంటే, ఆ శాంతి సమావేశంలో జుమ్మేకా నమాజ్ అంటే ప్రతి శుక్రవారం జరిగే ప్రత్యేక జుమ్మా నమాజు సంవత్సరంలో 52 రోజులు వస్తుంది. అంటే 52 శుక్రవారాలు ఉంటాయి. కానీ హోలీ సంవత్సరంలో ఒకటే రోజు ఉంటుంది. కాబట్టి హోలీ పండక్కి మీరు అందరూ కూడా సహకరించాలి అని వారు గట్టిగా హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా హోలీ రంగు పడ్డంత మాత్రాన పెద్దవాళ్ళు ఎవరు చిన్నవాళ్ళు అయిపోరు, వారికి అవమానం జరగదు. కాబట్టి రంగు పడింది అని ఎవరు కూడా ఆరోపణలు చేసి ఘర్షణకు దిగాల్సిన అవసరం లేదు. హోలీ రోజు రంగు పడుతుంది, మీ మీద రంగు పడొద్దు అని అంటే మీరు ఆ రోజు ఇంట్లోంచి బయటికి రాకండి అని ఆ ఎస్పీ గారు చెప్పడం ఇక్కడ గమనార్హం. ఇది చాలా వాస్తవమైన విషయం. వాస్తవంగా కూడా శుక్రవారం ప్రత్యేక నమాజు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇదే విషయాన్ని యూపీ ప్రభుత్వం కూడా, ఎందుకంటే ఇక్కడ మన దక్షిణాదిలో ఒకరోజు మాత్రమే హోలీ జరుగుతుంది, కానీ ఉత్తరాదిలో హోలీ ఒక వారం పండగలాగా జరుగుతుంది. మధురలో కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో వారం పాటు హోలీ జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మాపై రంగు పడింది అని ఆరోపణలు చేసి అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేస్తే మేము ఊరుకునేది లేదని చెప్పి యోగి ప్రభుత్వం చాలా కఠినమైన చర్యలు చేపడుతుంది. కాబట్టి పూర్తి భారతీయ సమాజం హోలీ పండుగకు సహకరించి భిన్నత్వంలో ఏకత్వం అంటే ఏందో నిరూపించాల్సిన సమయం ఆసన్నమైంది. అది కేవలం హిందూ సమాజానికి మాత్రమే ఆ కాంట్రాక్ట్ లేదు, మిగతా సమాజాలకు కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.